యూరోప్ భవిష్యవాణి అని చెప్పి మాట్లాడాలి. అంటే మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఒక రకమైన ఈ పొలిటికల్ సినారియో మనకు అర్థమై ఉంటుంది కదండి. సో దాని ప్రకారం చూసారనుకోండి, మన భవిష్యవాణి మొన్న బాబా వంగా భవిష్యవాణి అన్నాము, ఇక్కడ మన కమ్యూనిటీలో మనం మాట్లాడుకుంటున్న ప్రిడిక్షన్స్. మొన్న జర్మనీ ఎలా కుప్ప కూలిపోయింది దానికి ముందే మాట్లాడాం. జర్మనీలో పరిస్థితులు బాలేవు, వాళ్ళ ఇండస్ట్రీస్ అంతా కూడా ఎలా కుప్ప కూలిపోతున్నాయని మాట్లాడుకున్నాము. సో అదే జరిగింది కదా. వాళ్ళ ఛాన్సలర్, వైస్ ఛాన్సలర్ వీళ్ళు ఢిల్లీకి వచ్చి ఢిల్లీ మెట్రోలో వీళ్ళు ఒక రైల్ ట్రిప్, సో అందులో మన ఇండస్ట్రీ కామర్స్ మినిస్టర్ మీకు పీయూష్ గోయల్ మాట్లాడిందన్నీ కూడా మాట్లాడాం. సో అలాగే ఇప్పుడు యూరోప్ యూనియన్లో ఒక వికెట్ తర్వాత ఇంకొక వికెట్ ఎలా పడిపోతున్నాయి క్లియర్గా చెప్పొచ్చండి. ఎందుకంటే చూడండి, రెండు వేల ఇరవై రెండులో రష్యా యుక్రెయిన్ యుద్ధం అప్పుడు పుతిన్ గారు ఇదే మాట్లాడు, ఆయన ఒక భవిష్యవాణి చెప్పాడు. ఇమాన్యుయల్ మ్యాక్రోన్ అంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు పుతిన్ గారిని కలుస్తున్నప్పుడు, దయచేసి ఈ యుద్ధములో ఈ గొడవల్లో నువ్వు పాలు పంచుకోకు, నువ్వు నీ దేశము గురించి ఆలోచించు, ఇదంతా కూడా అమెరికా ఆడుతున్న నాటకము, వద్దు మ్యాక్రోన్ అని పుతిన్ గారు క్లియర్గా లాంగ్ టేబుల్ దూరములో కూర్చోబెట్టి క్లియర్గా ఆయన చెప్పాడు. ఆ టైంలో ఆయన ఏదైతే మాట్లాడాడో ఇవాళ ఇదంతా రియాలిటీ అండి. మీకు ఫ్రాన్స్ ప్రభుత్వము ఏ నిమిషమైనా కూడా కూలిపోవచ్చు. చూడండి, మొన్న ఇమాన్యుయల్ మ్యాక్రోన్ ఈయన సౌదీ అరేబియా వెళ్ళాడు. సో వెళ్ళిన వ్యక్తికి ఇమీడియట్గా అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్, ఎక్కడ ఫ్రాన్స్ నుంచి ఇన్ఫర్మేషన్, అయ్యా ఇక్కడ పరిస్థితులు బాగాలేవు, ఇమీడియట్గా మీరు వచ్చేయండి. సో సడన్గా ఉన్న మీటింగ్స్ అంతా క్యాన్సిల్ చేసుకొని ఈయన మళ్ళీ ఫ్రాన్స్కు వచ్చాడు. వచ్చి చూస్తే అక్కడ ఏంటి, వీళ్ళ ప్రధానమంత్రి చూడండి, అక్కడ అధ్యక్షుడికే సర్వాధికారం ఉంటుంది, ఇక్కడ కూడా అంతే, కానీ ప్రధానమంత్రియే పాలన చేస్తాడు. అలాగే ఫ్రాన్సులో మైకెల్ బార్నియర్ అనబడే ప్రధానమంత్రి, సో ఈయన వాళ్ళ పార్లమెంటులో మీకు బడ్జెట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఇస్తున్నప్పుడు ఇంకొక వ్యక్తి, ఈవిడ పేరు లే పెన్ అంటారు. యూరోప్లో మహిళలు చాలా చాలా యాక్టివ్గా ఉంటారండి పాలిటిక్స్లో, ఎన్నో దేశాల అధ్యక్షులుగా మహిళలే ఉంటున్నారు. అలాంటిది లే పెన్ అనబడే ఈ మహిళ చాలా పెద్ద లెవెల్లో అభ్యంతరాలు, అసలు ఇది ఏం బడ్జెట్, మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే, మీకు బార్నియర్ ఏం చెప్తున్నారు అంటే, ఇవాళ మనము చాలా పెద్ద ఆర్థిక సమస్యల్లో ఉన్నాం, ఫ్రాన్స్ డీప్ క్రైసిస్లో ఉందండి. చూడండి, మొన్న స్వీడన్ నుంచి ఒక మిత్రుడు ఫోన్ కాల్, సో ఆయన ఏం చెప్తున్నారు అంటే, చాలా ఘోరమైన సిచ్యువేషన్ అండి ఇక్కడ, మేమందరము వీధి దీపాలు వెలిగించుకుంటూ మీ కట్టెల పొయ్యి కట్టెల పొయ్యిలో వంటలు చేసుకునే పరిస్థితి. మెయిన్ సిటీలో ఏముండదండి, కొద్దిగా ఒక ఐదు కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళారనుకోండి, చిన్న చితగా గ్రామాలు ఉంటాయి కదా, కాలనీస్, అక్కడ ప్రజలు కట్టెల పొయ్యిలతో వంటలు చేసుకునే పరిస్థితి. ఇదంతా ఒక ముప్పై ఏళ్ల క్రితం భారత్లో మనం చూసాము. ఇవాళ స్వీడన్ లాంటి ఒక అడ్వాన్స్డ్ కంట్రీలో మీకు చమురు లేక, న్యాచురల్ గ్యాస్ లేక, హీటర్స్ లేక ప్రజలు ఏం చెయ్యాలో తెలియక కట్టెల పొయ్యిలో మీకు వంటలు. వినడానికే విచిత్రం, ఏంటండి మీరు చెప్తున్నా అంటే ఇది వాస్తవం అండి, అలాగే ఉంది ఇక్కడ దేశ పరిస్థితి. మనకంతా కంఫర్టబుల్గా ఉందండి, గ్యాసులు అన్నీ వాడుతున్నాం, అక్కడ అలా లేదు. ఎందుకు? న్యాచురల్ గ్యాస్ అంటే రష్యా నుంచే రావాలి. హాయిగా పైప్ లైన్లో వచ్చిన న్యాచురల్ గ్యాస్ మీకు ఈ చమురు ఇవాళ అక్కడ లేదు. సో ఫ్రాన్స్లో కూడా ఇదే పరిస్థితి అండి. ఇదే పుతిన్ గారు చెప్పారు, అడుక్కు తింటారా మీరందరూ, నాతో ఎందుకు గొడవ, నేనేమైనా ఈ గొడవ మొదలు పెట్టేనా? నాటో అంటారు, యుక్రెయిన్ అంటారు, జెలెన్స్కీ అంటారు, డబ్బు అంటారు, మీరు తినడానికి తిండి లేదు, మీరు యుక్రెయిన్కి ఇంతంత సపోర్ట్ ఎలా చేస్తారు, మీ ప్రజలను ఎందుకు మీరు మోసం చేస్తున్నారు? డైరెక్ట్గా ఆ రోజుల్లో పుతిన్ గారు అడిగిన ప్రశ్న జస్ట్ టూ ఇయర్స్ బ్యాక్, ఇవాళ అది రియాలిటీ. సో మైకల్ బార్మెర్ ఏం మాట్లాడుతున్నారు అంటే, మన దగ్గర అంటే మన దేశంలో త్రీ పాయింట్ టూ ట్రిలియన్ అప్పులు ఉన్నాయి. మనం ఎక్కడెక్కడి నుంచో అప్పులు తెస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బిలియన్ కాదండి, trillion, three point two trillion అప్పులు పెట్టాం మనం. సో ఇప్పుడు ఈ అప్పులు తీర్చాలి, లేకపోతే ఫ్రాన్స్ కొలాప్స్ అయిపోతుంది. సో దీనికి నేను చెప్పే మార్గం ఏమిటి అంటే, ఫస్ట్ విషయము, బాగా డబ్బున్నవాళ్ళు, వెల్తీయెస్ట్ పీపుల్, అలాగే కార్పొరేట్స్, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఉంటాయి చూసారా, వీళ్ళ మీద మనము హయ్యర్ ట్యాక్సెస్, అంటే యునైటెడ్ కింగ్డమ్లో ఎలా ఆలోచించారో సరిగ్గా అలాంటి ఆలోచన. మరి యూకే పతనం అయిపోయింది కదా అంటే ఇదే ఇక్కడ ప్రాబ్లం. సో ఈ ప్రధానమంత్రి ఏమంటున్నాడు, హై ట్యాక్సేషన్ అనేది మనం విధిద్దాము, అలాగే మనం ఈ పెన్షన్స్ అంటాము, సబ్సిడీస్ అంటాము, అంటే ఉచిత పథకాలు అంటాం, మెడికల్ ఫెసిలిటీస్, వీటినంతా కట్ ఆఫ్ చేసేద్దాము, పేదవాళ్లకు ఇవ్వాల్సిన సదుపాయాలను తీసివేద్దాము అని అనేటప్పటికీ ఒక్కసారిగా అక్కడ ఉండే ఎంపీలు, లా మేకర్స్, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇదా విధానము, ఇలాగా నువ్వు ప్రభుత్వాన్ని రన్ చేస్తావు, నో, ప్రైమ్ మినిస్టర్గా ఫ్రాన్స్లో నువ్వు ఈ పదవిలో ఉండే అర్హత నీకు లేదు, నో కాన్ఫిడెన్స్ ఓట్స్ అనేవి మేము తీసుకొస్తాము, సో నువ్వు ఒకవేళ ఓడిపోయి ఉంటే రాజీనామా చేసి వెళ్ళిపో. ఎవరు ఆ దేశ ప్రధానమంత్రికి మీకు పార్లమెంటులో వచ్చిన సవాల్. సరిగ్గా మీకు నో కాన్ఫిడెన్స్ మోషన్ అన్నారు. మామూలుగా రెండు వందల తొంభై ఓట్లు ఉంటేనే ఇతను రాజీనామా చెయ్యాలి, కానీ మూడు వందల ముప్పై ఒక ఓట్లు డైరెక్ట్గా ఇతను చేతగాని ప్రధానమంత్రి, ఇతని రాజీనామా చెయ్యమనండి అని చెప్పి లా మేకర్స్. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఐదర్ మీరు ఎస్ అనాలి, లేదా మీరు యాబ్సెంట్ అయిపోవాలి, మీరు పాలు పంచుకోకూడదు. అలాంటిది ఎస్ మాత్రమే మూడు వందల ముప్పై ప్లస్ అండి రావడముతో నువ్వు ముందు రాజీనామా చెయ్యి అన్నారు. అంటే మీరు గమనించాల్సిన విషయము, రెండు వేల పదిహేడులో మీకు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడిగా ఎన్నిక అయ్యాడు. తరువాత మీరు చూసారనుకోండి, ఆరుగురు మీకు ప్రధానమంత్రులుగా పదవి స్వీకరణ చేయడము, తరువాత వాళ్ళు రాజీనామా చేయడం. ఏంటి, ఒక మంచి టీం లేదు, మంచి నిర్ణయాలు ప్రజల కోసము. ఇప్పుడు మీరు భారత్ అన్నారనుకోండి, ఏం మాట్లాడతామండి, ఇండియా ఫస్ట్ అంటాం. మా టాప్ ప్రయారిటీ మా దేశం, మీరు ఎవరు ఏమైనా చెయ్యండి, ఎలాంటి ఛాలెంజ్లైనా విసరండి, మాకు మా దేశమే ముఖ్యం. ఇది మనం మాట్లాడతాం. ఇవాళ డొనాల్డ్ ట్రంప్ ఏమంటున్నారు, అమెరికా the great, అమెరికానే ప్రపంచంలో గొప్ప దేశం అండి, మళ్ళీ మేము ప్రూవ్ చేస్తాము. పుతిన్ ఏమంటారండి, రష్యా ఫస్ట్, నా దేశమే నాకు ముఖ్యము. కానీ ఒక ఫ్రాన్స్ అనండి, యూకే అనండి, చైనా లాంటి దేశాలను చూశారనుకోండి, వాళ్ళు వాళ్ళ పదవులను కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అధికారంలో ఉండడం ఎలా అని చూస్తారు తప్ప వాళ్ళ దేశం గురించి ఆలోచించే పరిస్థితి లేదు. మనము ఫ్రెంచ్ రెవల్యూషన్ గురించి ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం. లిటరల్గా ప్రజలు రోడ్ల మీదకి వచ్చేస్తారండి. మీకు ఆ రోజుల్లో రష్యా యుక్రెయిన్ యుద్ధము అన్నప్పుడు ఫ్రాన్స్ ప్రజలు ప్యారిస్ నగరములో రోడ్ల మీదకి వచ్చి మీకు ఎంతెంత పెద్ద పోరాటాలు, అరే మనము తినడానికి తిండి లేదు, రష్యా నుంచి మనకి న్యాచురల్ గ్యాస్ రావడం లేదు, ఆయిల్స్ లేవు, మళ్ళీ అమెరికా దగ్గర కొనాలంటే రెండింతలు పెట్టి కొనాలి, ఎందుకు ఈ కర్మ, నువ్వు ఎందుకు నాటోలో ఉన్నావు, నువ్వు ఎందుకు ఇంతంత డబ్బు యుక్రెయిన్కి పంపిస్తున్నావు, ఈ ఆయుధాలు నీకు అసలు ఆయుధాలు కాదు, ఈ యుద్ధానికి మనకి ఏంటి సంబంధమని క్లియర్గా ప్రజలు అడిగారు. కానీ అక్కడ అమెరికా ఒత్తిడి, మీరు ఏమైనా చేసుకోండి, మనము యుక్రెయిన్కి సపోర్ట్గా నిలబడాలి అని చెప్పి అమెరికా వాడు వాడి డ్రామా వల్లే వాడి డ్రామా వల్లే ప్రపంచం ఇలా ఉంటుందనేది క్లియర్గా తెలుసు. కాబట్టి ఇవాళ ఇమాన్యుయల్ మ్యాక్రోన్ మీద ఎంత ఒత్తిడి, ఎంత ఒత్తిడి కాదండి, జూలైలో వీళ్ళు ఎలక్షన్స్ పెట్టారు కదా, చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. ఉన్న ఒక మాదిరి సీట్స్ను పెట్టుకొని మీకు మిత్రులను అందరినీ కలుపుకొని, అంటే కెనడాలో ఏం జరిగిందో ఇవాళ ఫ్రాన్స్లో కూడా అదే పరిస్థితి అండి. కాబట్టి ఇతని ప్రభుత్వము త్వరలోనే కూలిపోవచ్చు, లేదా రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ ఎన్నికలు అన్నప్పుడు ఇతను ఉండే ఛాన్సే లేదని చెప్పి ఇవాళ మీకు పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అందరూ మాట్లాడుతున్నారు. ఇంత పెద్ద క్రైసిస్ జర్మనీ అయిపోయింది, రేపు ఇటలీ అంటాము, ఇవాళ ఫ్రాన్స్లో కూడా ఇదే జరిగింది కదా. మరి ఫ్రాన్స్ క్రైసిస్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? అమెరికాను నమ్ముకుంటే ఏం జరుగుతుందో మళ్ళీ ఇంకొక దేశము కూడా క్లియర్గా ప్రూవ్ చేసింది. మరి దీని మీద మీ అభిప్రాయాలు ఏంటో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.